బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారికి, స్వర్ణమాల మేడంకు, అశేషమైన విశ్వవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్లందరికీ ఆత్మ ప్రణామాలు. పత్రీజీ ధ్యాన మహాయాగం 2లో శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం వారికి ఇలా వేదిక మీద మాట్లాడే అవకాశం ఇచ్చిన హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్కి, మరీ ముఖ్యంగా శ్రీ విజయభాస్కర్ రెడ్డి సార్కి ఆత్మపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం పత్రీజీ ధ్యాన మహాయాగానికి. ప్రపంచవ్యాప్తంగా మరి అందరికీ దిక్సూచి పిరమిడ్ ఫిలాసఫీయే. పత్రీజీ ఇచ్చిన ఈ జ్ఞానమే మరి ప్రపంచానికి ఆదర్శం. అందరూ కూడా మన బాటలో ప్రయాణం చేసి అందరూ పిరమిడ్ మాస్టర్లు అవుతారు. ఈ జ్ఞానాన్ని అందరూ స్వీకరిస్తారు. ఎందుకంటే this is the best knowledge available on earth, this the best spiritual knowledge available on earth. Patriji లాంటి గురువు మనకి అద్భుతమైన జ్ఞానాన్ని అందించి వెళ్ళారు. వేలాది మంది పిరమిడ్ మాస్టర్లు విశేషంగా ధ్యాన ప్రచారం చేస్తూ ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ సాధనకి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఉన్న అనేక ప్రాజెక్ట్స్తో పాటు, అనేక పిరమిడ్ శక్తి క్షేత్రాలతో పాటు శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం కూడా ఒక అత్యద్భుతమైన శక్తి క్షేత్రం అని సవినయంగా తెలియపరుస్తూ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మరి ఎన్నోసార్లు సాగర్ విజిట్ చేశారు నల్లగొండ జిల్లాలో. మరి ఈ క్షేత్రానికి రూపకల్పన చేశారు. Nagarjuna Sagar second largest masonry dam in the world, ప్రపంచ ప్రఖ్యాత టూరిస్ట్ ప్లేసు. అలాగే బుద్ధవనం, ఎత్తిపోతల జలపాతం, ఇలాంటి అత్యద్భుతమైన ప్రదేశాలున్న రెండు తెలుగు రాష్ట్రాలకి సాగునీరు 24 లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తుంది. హైదరాబాద్కి తాగునీరు అందిస్తూ ఉండటమే కాకుండా రెండు ప్రాంతాలకి, రెండు తెలుగు రాష్ట్రాలకి మరి వారధిగా ఉండి, ఈ వారధిగా ఉంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. మరి శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం నాగార్జున సాగర్కి 12 కిలోమీటర్ల దూరంలో ఉండి అందరికీ ఈ ప్రదేశంలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తూ ఉంది. ఈ శక్తి తరంగాలు అందిస్తూ ఉంది. పిరమిడ్ శక్తి తరంగాలు జ్ఞానం అందిస్తూ ఉంది. మిత్రులారా, ఆచార్య నాగార్జునుడు నడియాడిన ప్రదేశం రెండో బుద్ధుడిగా చెప్పుకుంటాం బౌద్ధ మతంలో ఆచార్య నాగార్జునుడిని. సంసారంలో నిర్వాణం అనేదే ఆచార్య నాగార్జునుడి సిద్ధాంతం లేదా ప్రతిపాదన. సో ఇంత ఈ అత్యద్భుతమైన ఆధ్యాత్మిక ప్రదేశం ఆచార్య నాగార్జునుడు మరి వారి జ్ఞానాన్ని 2000 సంవత్సరాల కిందట పరివ్యాప్తం చేశారు. సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో బుద్ధుడి జ్ఞానాన్ని పరివ్యాప్తం చేశారు. మరి ఒక యూనివర్సిటీ లాగా కూడా స్థాపించి జ్ఞానాన్ని ధ్యానాన్ని ప్రసాదించారు. 2000 సంవత్సరాల కిందటే ఈ ప్రదేశంలో ఈ శక్తి ఈ అత్యద్భుతమైన సాగర్ ప్రదేశంలో అని తెలియవస్తూ ఉంది. సో అదే బాటలో మరి శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం పత్రీజీ విజన్తో మరి నేటి ఆధునిక న్యూ ఏజ్ స్పిరిచువల్ సైన్స్ని మరి విశ్వవ్యాప్తం చేయడానికి మరి శ్రీ తిరుమలనాథ ద్వారా దోహదపడతా ఉంది. భవిష్యత్తులో అత్యద్భుతమైన న్యూ ఏజ్ సైన్స్ జ్ఞానం ఈ తిరుమలనాథ క్షేత్రం నుంచి వస్తుందని సవినయంగా తెలియపరచుకుంటూ ఈ పిరమిడ్కి ఎందరో సహాయ సహకారాలు అందించారు, ఇంక్లూడింగ్ విజయభాస్కర్ రెడ్డి సార్. సో అందరికీ ధన్యవాదాలు. ఈ త్వరలో ఈ శక్తి క్షేత్రం ఇనాగ్రేషన్ చేసుకుంటాం, ప్రాణప్రతిష్ఠ చేసుకుంటాం. మన PSSM తరపున అందరికీ సాదర ఆహ్వానం. త్వరలో మనం ఇనాగ్రేషన్ చేసుకుందాము. అవుట్ సైడ్ ఎక్స్టీరియర్ వర్క్ అంతా అయిపోయింది, ఇంటీరియర్ వర్క్ కంప్లీట్ చేసుకొని అద్భుతంగా ప్రాణప్రతిష్ఠ చేసి విశ్వానికి అంకితం చేద్దాం. అత్యద్భుతమైన ఆధ్యాత్మిక జ్ఞానం ఈ ప్రదేశం నుంచి ప్రసారం అవుతుందని PSSMలో వర్క్షాప్స్ కానీ అఖండ ధ్యానాలకు కానీ మరి అందరికో అవకాశం కల్పిస్తుంది శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం అని సవినయంగా తెలియపరచుకుంటూ మరి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు బాలకృష్ణ గారు, వారికి ధన్యవాదాలు.